Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల్లో వైసీపీ కంటే నాలుగు రెట్లు అధికంగా సీఎంఆర్ఎఫ్ సహాయం అందించామని తెలిపారు వినుకొండ ఎమ్మెల్యే చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. వైకాపా ఐదేళ్లలో ఇచ్చిన మొత్తాన్ని తొలి ఏడాదిలో అధిగమించామని, అడిగిన వారికి లేదంటూ సీఎం చంద్రబాబు అపన్నహస్తం అందిస్తున్నారే అన్నారు. డబ్బు లేని కారణంగా ఏ ఒక్కరూ ప్రాణాలు కోల్పోవద్దనే సీఎం సదా సదాశయమని, అందులో భాగంగానే రాష్ట్రంలో ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఐదు వందల కోట్ల ఖర్చు పెట్టారన్నారు. నియోజకవర్గంలో ఒక వెయ్యి ముప్పై ఆరు మందికి ఏడు పాయింట్ పద్దెనిమిది కోట్ల అందించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీలో భాగంగా ఆదివారం వినుకొండ చీఫ్ విప్ కార్యాలయంలో ఆయన రెండు వందల నాలుగు మంది లబ్ధిదారులకు కోటి ఇరవై లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు.
ఈ రోజు ఇస్తున్నది ఒక్క రోజులో ఇస్తుంది ఒక కోటి ఇరవై లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు మన చంద్రబాబు గారు ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి చంద్రబాబు గారు చేసినటువంటి సేవలు మనం మర్చిపోలేము. మరి గత ప్రభుత్వంలో దోపిడీ యజ్ఞం చేశారు. ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం, దాచుకోవడమే కానీ ప్రజల గురించి పట్టించుకున్న దాఖలా లేవు. బ్రాంది విస్కీలు అమ్మడం ద్వారా వేల కోట్లు దోచుకున్నారు. నాసి రకం మద్యం ఇచ్చినందువల్ల ఎక్కువ డబ్బులు మిగిలించుకున్నారు, అవినీతితో దోచుకున్నారు. కానీ వేల ప్రాణాలు బలిగొన్నారు. ముప్పై రెండు వేల మంది ప్రాణాలు పోయినాయి నాసి రకం మద్యం వలన. ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, నరాల ప్రాబ్లం వల్ల ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలైంది. దీనివల్ల ప్రజలు ఎంతో నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి పాలన డబ్బు కోసం పేద ప్రజల ప్రాణాలను బలి తీసుకున్నారు. ఇది ఎంత దుర్మార్గం ఆలోచించండి. రాష్ట్రంలో సుమారుగా ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు రాష్ట్రంలో. అలాగే ఇప్పటి వరకు వినుకొండ నియోజకవర్గంలో పది వందల ముప్పై ఆరు మందికి పది వందల ముప్పై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం జరిగింది. ఏడు కోట్ల పద్దెనిమిది లక్షలండి. ఇప్పటి వరకు ఒక వెయ్యి ముప్పై ఆరు మందికి ఏడు కోట్ల పద్దెనిమిది లక్షలు ఇచ్చారు ఈ ఈ సంవత్సరం నాలుగు నెలల్లో. ఒకసారి చంద్రబాబు గారికి జేజేలు పలకాలని కోరుతున్నా. ఒక్క వినుకొండ నియోజకవర్గంలోనే వెయ్యి ముప్పై ఆరు మందికి సహాయం అందించారు. గత ప్రభుత్వం వెయ్యి మంది దరఖాస్తు పెడితే పది మందికి ఇచ్చేవాళ్ళు. ఈ రోజు వందలు వేల మందికి ప్రతి నియోజకవర్గంలో ప్రతి నెల ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది ఈ రోజు పద్నాలుగు నెలల్లో చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ లో ప్రజలకు అందించారు. ఆ విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ మన ప్రభుత్వం అందజేస్తా ఉంది. మరి చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క ఆరోగ్యం కాపాడటం కోసం, అలాగే మీరు ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని మా అందరి ఆలోచన, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన, పేదరికం వలన ప్రాణాలు పోకూడదని, ప్రతి ప్రాణాన్ని కాపాడాలని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు.